క్రికెట్ ప్రపంచ cup ICC Women's World Cup 2025 మ్యాచ్లో మన అమ్మాయిలు అదరగొట్టారు. ముఖ్యంగా భారత జట్టు ఓపెనర్ షెఫాలి వర్మ అద్భుత ప్రదర్శన కనబరిచి ఆమె స్థానంపై ఏర్పడిన అన్ని సందేహాలను పట్టా పంచలు చేసింది. నవీ ముంబైలోని DY Patil స్టేడియంలో జరిగిన భారత్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో బ్యాటింగ్లోనే కాకుండా ఊహించని బౌలింగ్తోనూ సఫారీలకు అవుట్ ఆఫ్ సిలబస్గా నిలిచింది షెఫాలి. ఒక మ్యాచ్ గమనాన్ని మార్చడానికి ఒక ప్లేయర్కు బ్యాటింగ్, బౌలింగ్ రెండూ ఎలా ఉపయోగపడతాయో షెఫాలి నిరూపించింది. అనుకోని రీఎంట్రీ, అద్భుత అవకాశం. వాస్తవానికి షెఫాలి వర్మకు ఈ ప్రపంచ కప్ కోసం ప్రకటించిన ప్రధాన భారత జట్టులో చోటు లేదు. 2024-25 మధ్యకాలంలో ఆమె ఓడిఐ ఫామ్ నిలకడగా లేకపోవడంతో సెలక్షన్ ప్యానెల్ స్మృతి మంధానతో పాటు ప్రతీకా రావల్ను ఎంపిక చేసింది. అయితే టోర్నమెంటులో కీలకమైన లీగ్ దశ మ్యాచ్ సందర్భంగా ప్రతీక రావల్కు గాయం కావడంతో టోర్నమెంట్ నుంచి ఆమె వైదొలగాల్సి వచ్చింది. దీంతో సెమీఫైనల్, ఫైనల్ కోసం అత్యవసర రీప్లేస్మెంట్గా 21 ఏళ్ల షెఫాలి వర్మకు భారత జట్టులో చోటు దక్కింది. ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో కేవలం 10 పరుగులు మాత్రమే చేయడంతో ఆమె తుది మ్యాచ్లో ఆడుతుందా అనే సందేహాలు మెదిలాయి. కానీ మేనేజ్మెంట్ ఆమెపై నమ్మకం ఉంచింది. బ్యాటింగ్లో విధ్వంసం, సరికొత్త రికార్డు. ఫైనల్లో ఆ నమ్మకాన్ని షెఫాలి వమ్ము చేయలేదు. కేవలం 78 బంతుల్లో 7 ఫోర్లు, 2 సిక్స్లతో 87 పరుగుల మెరుపు ఇన్నింగ్స్ ఆడింది. ఆమె స్ట్రైక్ రేటు 111.54గా నమోదైంది. స్మృతి మందానతో కలిసి తొలి వికెట్కు 17.4 ఓవర్లలో 104 పరుగులు జోడించి జట్టుకు పటిష్టమైన పునాది వేసింది. ఈ సెంచరీ భాగస్వామ్యం భారత క్రికెట్ చరిత్రలో ఒక కొత్త రికార్డును సృష్టించింది. ఇది పురుషుల లేదా మహిళల క్రికెట్లో ప్రపంచ కప్ నాకౌట్ మ్యాచ్లో భారతదేశానికి అత్యధిక ఓపెనింగ్ భాగస్వామ్యం. గతంలో పురుషుల ప్రపంచ కప్ క్వార్టర్ ఫైనల్లో నవజోత్ సింగ్ సిద్ధు, సచిన్ టెండూల్కర్ నెలకొల్పిన 90 పరుగుల రికార్డును వీరిద్దరూ అధిగమించారు. దీంతో పాటు షెఫాలి వర్మ ఓడిఐ ప్రపంచ కప్ ఫైనల్లో అత్యంత పిన్న వయస్కురాలైన బ్యాటర్గా అర్ధశతకం సాధించిన రికార్డును నెలకొల్పింది. ఫైనల్లో షెఫాలి దూకుడు మాత్రమే కాదు, పరిణతి కూడా కనిపించింది. ఆమె షెఫాలి వర్మ 2.0 వర్షన్ను ప్రదర్శించింది. గతంలో క్రాస్ బ్యాట్ షాట్లు ఆడి గాల్లోకి కొట్టినా త్వరగా అవుట్ అయ్యేది. కానీ ఫైనల్ మ్యాచ్లో నిలకడగా ఆడింది. స్ట్రైక్ రొటేట్ చేసింది. బౌలర్లకు ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. అయినప్పటికీ తన సహజ సిద్ధమైన దూకుడుతో దక్షిణాఫ్రికా బౌలర్లకు పీడకలగా మారింది. బౌలింగ్లో గోల్డెన్ ఆర్మ్ అద్భుతం. షెఫాలి వర్మ ప్రధానంగా రైట్ హ్యాండ్ ఓపెనింగ్ బ్యాటర్ అయినప్పటికీ అప్పుడప్పుడు right arm half break bowling చేస్తుంది. కానీ ఫైనల్లో ఆమె బౌలింగ్ వేయడం సౌత్ ఆఫ్రికా టీం అస్సలు ఊహించుండదు. ఈ ప్రదర్శన ద్వారా ఆమె అవుట్ ఆఫ్ సిలబస్గా మారిపోయింది. అది కేవలం ఆమె ఆడిన 6వ ఓడిఐ ఇన్నింగ్స్ బౌలింగ్ స్పెల్ మాత్రమే. కీలక భాగస్వామ్యం నెలకొల్పుతున్న సమయంలో షెఫాలి తన గోల్డెన్ ఆర్మ్తో కీలకమైన వికెట్లు పడగొట్టింది. మొదటగా 21వ ఓవర్లో ప్రమాదకరంగా మారుతున్న సునే లూస్ను 25 పరుగుల వద్ద అవుట్ చేసింది.
ఆ తర్వాత 23వ ఓవర్ మొదటి బంతికే మరో ముఖ్యమైన వికెట్ మారిజానే కాప్ను అవుట్ చేసి దక్షిణాఫ్రికాపై మరింత ఒత్తిడిని పెంచింది. ఆమె వేసిన కేవలం 3 ఓవర్లలో రెండు కీలక వికెట్లు పడగొట్టి కేవలం 8 పరుగులు మాత్రమే ఇచ్చి మ్యాచ్ మోమెంటంను పూర్తిగా భారతదేశం వైపు తిప్పింది. ఈ రెండు వికెట్లు ఆమె ఓడిఐ కెరియర్లో సాధించిన రెండవ, మూడవ వికెట్లు కావడం విశేషం. ఈ స్పెల్ ద్వారా దక్షిణాఫ్రికా జట్టుకు షెఫాలి వర్మ నిజంగా అవుట్ ఆఫ్ సిలబస్గా నిరూపితమైంది. ఒక సాధారణ రీప్లేస్మెంట్గా జట్టులోకి వచ్చి బ్యాటింగ్లో టాప్ స్కోరర్గా నిలవడమే కాకుండా బౌలింగ్లో ఊహించని మెరుపులు మెరిపించి ఈ 21 ఏళ్ల యువతి భారత ప్రపంచ కప్ ప్రయాణంలో ముఖ్య నిర్మాతగా మారింది. ఈ ఫైనల్ ఆమెకు పరిపూర్ణమైన ఓడిఐ రిడెంప్షన్ అందించింది. సఫారీలకు అవుట్ ఆఫ్ సిలబస్ షెఫాలి, ఊహించని మెరుపుతీగ.